అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతోటి మనం ప్రారంభం చేద్దాం. శ్రీ రమాహృదయే సదా శ్రీ శ్రీనివాసం శ్రీశం భజే సుందర శ్యామలాంగం సురాసురాది వందిత పూజ్యనీయ శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగు శనివారం. బహుళ తదియ పగలు రెండు ముప్పై వరకు కలదు. తదుపరి చతుర్థి తిథి వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి పదకొండు ముప్పై ఆరు వరకు కలదు. తదుపరి శ్రవణ నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. వర్జ్యం వచ్చేసి ఉదయం ఏడు ఐదు నుండి ఎనిమిది యాభై రెండు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఐదు నుండి ఏడు ముప్పై ఆరు వరకు కలదు. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. తిరిగి సాయంత్రం మూడు పది నుండి ఐదు పంతొమ్మిది వరకు కలిగి ఉంటుంది. కావున ఈరోజు రవిగ్రహానికి మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు బెల్లం ఉప్పు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.